మోపాడు చెరువులో వర్షపు నీరు పెరగడంతో పది గేట్లు ఎత్తేసిన అధికారులు. దీనివలన ఎర్రవాగుపై ఎక్కువ నీళ్లు ప్రవహిస్తున్నాయి. గుడ్లూరు, కొండమున్సిపాలెం, మోపాడు వెళ్ళేవారు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి అని అధికారులు ప్రజలను సూచిస్తున్నారు.
ఆ బస్సు వచ్చింది. ఆ బస్సు ఒక అలగొట్టంగానే ఆ పక్క మనిషి కంట్రోల్ చేసుకో చేతిలో ఓకే చేతిలో.
ఈ వర్షపు నీరు ఎర్రవాగుపై ప్రవహించడంతో వెంటనే స్పందించిన మున్సిపాలిటీ అధికారులు మరియు పోలీస్ సిబ్బంది వలన కావలి గుడ్లూరు బస్సును లోని ప్రయాణికులను కాపాడిన పోలీస్ సిబ్బంది మరియు మున్సిపాలిటీ అధికారులు. వీళ్ళే లేకపోయి ఉంటే చాలా ప్రమాదం జరిగేదని ప్రజలు చెబుతున్నారు.
కేఎల్ అయిపోతుంది.
ఇక్కడికి వచ్చి సెల్ఫీలు తెస్తున్నారు. వాళ్ళంటే మీడియా తీసుకుంటారు, వాళ్ళందరూ వచ్చి సెల్ఫీలు తెస్తున్నారు. సినిమా అయిపోయారు. షూటింగ్ మరి రామ్మా ఉంది పాయ. ఏం అర్థం కావడం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.